Hi friends, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం వంకాయ కొత్తిమీర కారం చేసుకుందామండి. దానికోసం అయితే అంటే పెద్ద వంకాయలు అయితే ఇంకా బాగుంటుందండి, సన్నగా ఉన్నాయి కదా. సో ఈ చిన్న వంకాయలతోనే చేద్దాం. కొత్తిమీర, తర్వాత ఇంత అల్లం ముక్క, ఇదేనండి కారం. నెక్స్ట్ కొన్ని పచ్చిమిరపకాయలు. ఇప్పుడు ముందుగా వీటిని మీరు కారంగా మనం వీటిని కడుక్కొని నీట్గా మిక్సీ చేసుకుందామండి. అప్పుడు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ఓకేనండి, ఈ వంకాయలన్నీ కూడా మనం ఫుల్గా పెద్దవనుకోండి, చక్కగా మనం గుత్తొంకాయ కర్రీ చేసుకుంటాం కదా, ఇలా కట్ చేసుకొని కూడా పెట్టుకుంటే మసాలా బాగుంటుందండి. ఈ సన్నగా ఉన్నాయి కాబట్టి మనం ఇంకెంత చేయాల్సిన అవసరం లేదు. సో ఫుల్గా మనం రెండు పీసెస్ కింద కట్ చేసుకుంటే సరిపోద్దండి. ఇలాగా కుచ్చులేమి లేకుండా ఇలా వంకాయలన్నీ కూడా మొత్తం ఇలా కట్ చేసుకుందామండి. ఇలా 2 లేదా 4 పీసెస్ కింద మొత్తం. చెప్పాను కదండి, లావుగా ఉంటే చక్కగా చాలా బాగుంటాయండి. మనం గుత్తొంకాయ కర్రీ చేసుకున్నట్టే చక్కగా ఇలా అటు ఇటు 2 సైడ్స్ ఇలా ఫ్లవర్ లాగా ఇలా కట్ చేసుకొని మధ్యలో కూరి కూడా మసాలా పెట్టి అలా వండుకోవచ్చండి. లేదంటే మనం ఇంకే సన్నగా ఉన్నాయి కాబట్టి ఇలా కట్ చేసుకొని నల్లగా అయిపోకుండా ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటే మనం వండేలోగా ఇలా కొంచెం కట్ చేసుకుంటే ఏమైనా పుచ్చులు ఏమైనా ఉంటే చూసుకోండి. ఓకేనండి, వంకాయలన్నీ ఇలాగే కట్ చేసుకుందాం. ఓకేనండి, ఇప్పుడు మనం వంకాయలు కట్ చేసుకున్నాం కదా, ఈ అల్లం కూడా, అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకుందాం అండి మిక్సీలో. ఓకేనండి, వంకాయలన్నీ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ వెలిగించి మనం కళాయిలు వంకాయలు వేసుకున్నాక అప్పుడు మనం ఆ పేస్ట్ ప్రిపేర్ చేసుకుందామండి. ఓకేనండి, స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకున్నాం కదా, ఆ కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. కొద్దిగా ఇది వేపుడు కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, మనం ఇప్పుడు ఆవాలు, కొద్దిగా ఆవాలు వేసుకుందాం. అలాగే కొద్దిగా జీలకర్ర. ఓకేనండి, కొద్దిగా శనగపప్పు, అలాగే కొద్దిగా ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం అండి. కొద్దిగా ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు.
వేగుతున్నాయి కదండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న ఈ వంకాయ ముక్కలు కూడా అందులో వేసుకుందాం. ఒకసారి కలిపి ఇందులోనే మనం కొద్దిగా పసుపు వేసుకొని మూత పెడదామండి. ఈలోగా మనం అది పేస్ట్ చేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకుందాం. కలుపుకొని మనం మూత పెట్టుకుందాం అండి. ఈలోగా ఈ మగ్గేలోగా మనం పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాం. ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకుందాం ఇలాగా. ఓకేనండి, వంకాయలు వేగేలోగా అన్నాను కదా, మనం మిక్సీ పట్టేసుకుందాం అండి. ఇదేనండి మసాలా, కొత్తిమీర, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు. మిక్సీ పట్టేసుకుందాం అండి. ఓకేనండి, వంకాయలు వేగుతున్నాయి కదా, ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ వేసుకుందాము. అది పేస్ట్ కూడా వేస్తాం కదా, కొంచెం చూసి వేస్తాము. ఉప్పు వేసాం కదండి. ఇప్పుడు ఒక్క నిమిషం పాటు మళ్ళీ మూత పెడదామండి. అప్పుడు మసాలా వేద్దాం. ఓకేనండి, కాసేపు అయింది కదా, ఒక 5 నిమిషాలు ఉప్పు వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నాం కదండి, దీన్ని వేసుకుందాం. కొంచెం చిన్న మిక్సీ జార్లో అయితే ఇది పేస్ట్ ఎక్కువ కదండి, అందుకని సరిపోదు కదా, అందుకని పెద్ద జార్లో వేయాల్సి వచ్చింది. పెద్ద జార్లో అయితే మనకి కంప్లీట్గా సరిపోతుంది. పచ్చివాసన అంతా పోయే వరకు కూడా బాగా ఉడకాలండి. ఇది ఒక 10 నిమిషాల పాటు, ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం ఇప్పుడు.
ఓకేనండి, 10 నిమిషాలు అయింది కదా, మసాలా అంతా కూడా వేగిపోయిందండి. కొత్తిమీర మసాలా రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఓకేనండి, వంకాయ కొత్తిమీర కారం రెడీ అయిపోయిందండి. ఎప్పుడూలా కాకుండా అప్పుడు డిఫరెంట్గా కూడా ట్రై చేస్తే వంకాయ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ముందే వంకాయ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. సో వంకాయనైతే రకరకాలుగా చేసుకోవచ్చు కదండి. ఎనీవే వంకాయ కొత్తిమీర రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.